తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఐదు గంటలకి ఇదే స్కూల్
Masuria Arabic school ground.
Masuria Arabic school గ్రౌండ్లో ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం సాయంత్రం ఐదు గంటలకి ముస్లిం మహాగర్జన ప్రారంభమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ముస్లిం సోదరులు గర్జనలో పాల్గొని మన గర్జన, మన నినాదం ప్రపంచానికి వినిపించే విధంగా రాబోయే కొత్త నూతన పార్టీలు, గవర్నమెంట్లు ఏమన్నా ఉన్నాయి మా నినాదాలు వినిపించాలా, మన నినాదాలు మేనిఫెస్టోలో పెట్టాలనేదే మన నినాదం. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క ముస్లిం సోదరులు హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. షేక్ మహబూబ్ బాషా,
ఎంఆర్పిఎస్
ఎంఆర్పిఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు, ప్రముఖ వ్యాపారవేత్త.
వ్యాప్తంగా జరపాలని మొదలు పెట్టాం.
ఇండియా వారీగా జరుగుతుంది. ఈ రోజు కర్నూలులో మొదలైన మా గర్జన ఢిల్లీలో అంతమొందిస్తాము. కర్నూలు నుంచి ఢిల్లీ దాకా ఇండియా మొత్తము జరుగుతుంది. ఈ రోజు ప్రారంభించింది కేవలం కొన్ని నియమ నిబంధనలతోనే ప్రారంభించాము. నెక్స్ట్ ప్రతి మండలంలో కమిటీలు వేస్తాం. కమిటీలు వేసిన తర్వాత ప్రతి ఇంట్లో నుంచి సర్వే తెప్పిస్తాం. ప్రతి ముస్లిం ఇంటి యొక్క స్థితిగతులు ఎలాంటి ఉండే అనేది ఒక సర్వే రిపోర్టు తయారు చేస్తాం. మీకు ఇంతకుముందు చెప్పినట్టు ఒక పిఆర్ఓ లాంటి సంస్థ ఇది. పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ ఏ విధంగా ఉంటాడో అదే విధంగా ప్రభుత్వానికి ముస్లింలకి మధ్య వారధి లాంటిదే ఈ ఎంఆర్పిఎఫ్. మా నినాదం ఒక్కటే, నష్టపోతున్న ముస్లిం ప్రతి ఒక్కరికి వాళ్ళ యొక్క ఆస్తులు, వాళ్ళ యొక్క సమస్యలు, పేదరిక నిర్మూలన మా ధ్యేయం. ముస్లింల పేదరిక నిర్మూలన మా ధ్యేయం. ప్రతి ఒక్క ముస్లిం మూడు పూట్ల ఫుల్ భోజనం తినాలనేది మా నినాదం. ఇలాంటివి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి అనేదంతా ఆ రోజు ముస్లిం మహాగర్జనలో మీరు కూడా వస్తారు, ప్రజలు కూడా రండి. దయచేసి అర్థం చేసుకోండి, ఇది కేవలం ముస్లింల కోసం మేము చేస్తున్న పోరాటం. ఎలాంటి రాజకీయ లబ్ధి లేదు మాకు, రాజకీయ నాయకులకి ఎలాంటి సంబంధాలు లేవు. మా నినాదం, మా ఎజెండా, మేనిఫెస్టోలో మీరు ఏదైతే మాకు సపోర్ట్ చేస్తామంటారో ఆ పార్టీకి మేము సపోర్ట్ ఇస్తాం. మా మేనిఫెస్టోలో ఇవాళ మేనిఫెస్టోలో ఇచ్చిన తరువాత ఇంప్లిమెంట్ కాకపోతే మెడలు వంచి మా సమస్యలు పరిష్కరించుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఎవరో ఎవరిదైనా పోయి చేయిలు సాపడానికి ఇప్పుడు గర్జన పెట్టలేదు. అల్లా దయ వల్ల, భగవంతుని దయ వల్ల మంచి కేడర్లో ఉన్నాం, మంచి వ్యాపారాలు చేసుకుంటున్నాం, కోట్ల రూపాయలు ఆర్జిస్తున్నాం. కాబట్టి ఏదో ఒక లబ్ధి కోసమో ఎవరి దగ్గర ఒక పది రూపాయలు తీసుకోవాలనే దాని ధ్యేయంతో కాదు ఇది. ముస్లింలు ఎన్నో చోట్ల చూసాం, ప్రతి ఒక్క ముస్లింలే పేదరికంలో ఉన్నారు. ఈ రోజు ఎస్సీ ఎస్టీల కన్నా వెనకబడిన వాళ్ళు ఎవరున్నారంటే ముస్లింలో ఉన్నారు. అలాంటి ముస్లింలు ఈ రోజు ఆ స్థితి నుంచి సామాన్య స్థితి, మేము ముస్లింలని కోటీశ్వర్లు చేస్తామని చెప్పట్లేదు, సామాన్య స్థితికి తెస్తాం. సామాన్య స్థితికి తేవాలంటే మా ఆస్తులు, మా హక్కులు కరెక్ట్ గా ఇంప్లిమెంట్ అయితే చాలు.
ముస్లిం కార్పొరేషన్ ఉంది. ముస్లిం ఫైనాన్స్ కార్పొరేషన్ ఎంతమంది లబ్ధి పొందుతున్నారు? నథింగ్, జీరో. ఒక్కరికి కూడా రావట్లేదు. ఏదో ఒక రాజకీయ నాయకుడు వెనకాల ఉండే పది మందికి తప్పనిచ్చి మిగతా తొంభై మంది ఈరోజు ఒక్క రూపాయి కూడా లబ్ధి పొందని స్థితిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళ కోసమే ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇది ఈ రోజుతో ఆగేది కాదు, ఇది మొదలు, ప్రారంభం ప్రారంభం ఇది. ముగింపు అనేది చివరి క్షణం. భగవంతుడు ఈ భూమి మీద ఎన్ని రోజులు రాత రాసి పెడతాడో అప్పటి వరకు ఈ పోరాటం సాగుతూనే ఉంటుంది. ఈరోజు ఆదోని పట్టణంలో ఈ విలేకరుల సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం ముస్లిం మహాగర్జన అనే నినాదంతో ఒక పదహైదు రోజుల ముందు కర్నూలు పట్టణంలో మహాగర్జనను ప్రారంభించాము. ఆ గర్జనలో మంచి స్పందన వచ్చింది. చాలా మంది ముస్లిం సోదరులు పాల్గొన్నారు. వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలిపాము. అదేవిధంగా ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు ఆదోని పట్టణంలో ఇదే స్కూల్ గ్రౌండ్ మన ముస్లిం మహాగర్జన కార్యక్రమాన్ని నిర్వహించుటకు అందరూ పెద్దల సమక్షంలో పూనుకున్నాము. ఈ మహాగర్జన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే అణగారిపోతున్న మైనార్టీ సోదరుల యొక్క జీవితాల గురించి, అదేవిధంగా పేదరికంలో సతమతమవుతున్న ముస్లిం సోదరుల గురించి, వక్ఫ్ ఆస్తులు, వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు ఎన్నో వేల ఎకరాలు అక్రమకాంతమైపోతున్నాయి, వాటి గురించి, అదేవిధంగా ఏ ప్రభుత్వం వచ్చినా ఏ నాయకుడు వచ్చినా మైనార్టీలకు చెందవలసిన లబ్ధి పొందవలసిన ఎలాంటి బెనిఫిట్స్ కూడా వాళ్ళకి దక్కటం లేదు. ఆ బెనిఫిట్స్ కూడా వాళ్ళకి చేర్పించడం కోసం ఒక వారధిలాగా మైనార్టీ ప్రొటెక్షన్ రైట్స్ ఫోరం అనే ఒక సంస్థ పేరుతో మేము ఒక సంస్థని స్థాపించాము. ఆ సంస్థ ద్వారానే గర్జన చేసుకుంటూ పోతున్నాము. ఈ కర్నూలు జిల్లాలోనే ముఖ్యంగా ప్రారంభించడానికి కారణం ఏమంటే దాదాపు ముప్పై వేల ఎకరాల వక్ఫ్ ఆస్తులు ఈ కర్నూలు జిల్లాలోనే ఉన్నాయి. ఈ కర్నూలు జిల్లాలో మొదటి స్థానము కర్నూలు అయితే రెండో స్థానంలో ఆదోని ఉంది. ఈ ఆదోనిలో కూడా కొన్ని వందల కోట్ల ఆస్తులు అక్రమకాంతులు అయిపోయినాయి. వాటి గురించి ఈ సమావేశం ఏర్పాటు చేశాము. ఇరవై తొమ్మిదవ తారీఖు ప్రతి ఒక్క ముస్లిం సోదరులకి ఇదే ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరూ ఈ గర్జనకి పాల్గొని మన ఆస్తులు మన హక్కులు కాపాడుకోవడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా హాజరవ్వండి. ఆ సమావేశంలో హాత్ హాత్ మిలాయింగే కదం కదం బడాయింగే అనే నినాదంతో సమావేశం ఏర్పాటు చేశాము. ఈ మీడియా ద్వారా మీ అందరికీ ఇదే ఆహ్వానం ఇస్తున్నాము. తప్పకుండా హాజరయ్యి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఫోన్.
अच्छा।
అందరికీ క్షేమము జరగాలని అల్లా కోరుతూ ఈ సాయంకాలము చల్లని వేళ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకందరికీ మనవి చేసేది ఏమంటే, మైనార్టీల సమస్యలు ఎవరు వచ్చినా కూడా ఇంతవరకు ఒక్క సమస్య కూడా తేలలేదు. ఈ ప్రభుత్వాలు మరి మా ప్రజల యొక్క సపోర్ట్ ఉంటుంది. మరి ఆ విషయాన్ని మీరు మీ ఫెస్టివల్ మీ మేనిఫెస్టో పెట్టాలని మేము కోరుకుంటున్నాం. అట్లాగే
గర్జనలో తెలుస్తాం ఎప్పుడో.
అట్లాగే అనేక సమస్యలు విద్యా విషయంలో, వైద్యం విషయంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ మహాగర్జన జరిగేటప్పుడు మరి ప్రతి ఒక్కటి కూడా మీ దృష్టికి తీసుకొచ్చి, ముఖ్యంగా ఈ ఏమైతే వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ ఉన్నాయో ఈ కర్నూలు, ఈ నంద్యాల, ఆ ఆదోని ఏరియాలో, నంద్యాల, కర్నూలు, ఆదోని ఏరియాలో, ముఖ్యంగా ఆదోనిలో వి తిమ్మాపురం, మంత్రాలయం, కోసిగి, వలగుంద అన్యాక్రాంతమైనాయి. ఈ అన్యాక్రాంతంలో ఎవరో చేస్తున్నారని కాదు, అధికారులు కూడా కుమ్మక్కై దుప్పటి పంచాయతీ చేస్తున్నారు. ఇక్కడ మీకు పదిహేడు ఎకరాలు ఉంది, ఏడు ఎకరాలు ఆ ఎస్సీకి ఇస్తాం, మిగతాది మీకు ఇస్తాం అని ఒక రకమైన అలజడి ఈ విధంగా సృష్టించడం జరిగింది. మరి మైనార్టీస్ చెందిన సొంత భూములను కూడా ఈరోజు మరి దౌర్జన్యంగా మరి ఏదో ఆ అన్న కాలనీ పెడతాం, ఈ అన్న కాలనీ పెడతామని తీసుకుని మా డబ్బులు ఇవ్వకుండా కూడా లాగే పరిస్థితి మీరు ఆదోని డివిజన్లో ఉంది. కాబట్టి వీటన్నిటిని గురించి ఈరోజు మొత్తం చెప్పాలంటే సాధ్యం కాదు. ఎవరైతే ఈరోజు వీటన్నిటికీ మరి అనుకూలంగా ఉన్నారో, ఈ సమస్యకు పోరాటాలని అనుకున్నారో వాళ్ళందరినీ మా మనుషులుగా భావిస్తాం. ఎవరైతే ఈ పోరాటానికి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆక్రమార్కులు, భూ దందా చేసేవారు, భూ అక్రమార్కులు, మరి ఎవరో పుణ్యానికి ఇచ్చిన ల్యాండ్ను కూడా మరి తీసుకొని మరి ఆరగించుకునే ఒక అన్యాక్రాంతమైన అన్యాయమైన మనుషులుగా మేము భావిస్తున్నాం. కాబట్టి ప్రతి ముస్లింకు మేము ఆలోచించండి. ఇప్పుడు కూడా వేల ఎకరాల వేల సంవత్సరాల క్రితము మన వాళ్లకు మన వాళ్ళు ఇచ్చిన భూములను ఈరోజు ఎవరో ఈ విధంగా లాక్కుంటున్నారు. దాన్ని విడిపించుకోవాల్సిన బాధ్యత ఈ రోజు ఉండే ప్రతి ఒక్క యువకుని మీద ఉంది. ఈ ఈ ఈ భూమే మీ విలువ.
వక్ఫ్ బోర్డు భూమే ముస్లిం యువకుల విలువ. కాబట్టి వీటిని ఇంచు ఇంచుగా మనము మరి లాక్కోవడానికి, తీసుకోవడానికి ఎన్నికి ప్రయత్నిస్తామని నేను కోరుకుంటూ, మరి ఈ విషయంలో మా చైర్మన్ గారు చెప్పినట్టు ఇరవై తొమ్మిదో తేదీ సాయంత్రం ఐదు గంటలకు ఇదే గ్రౌండ్లో మహా మరి సభ జరుగుతుంది. బులందాబాద్, ముసల్మానోకి బులందాబాద్. ఆ సభకి ప్రతి ఒక్కరూ ఎవరైతే దీనికి అనుకూలంగా ఉన్నారో, ఎవరైతే సైతానులతో కలిసి కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళు కాకుండా అభిమానం ఉన్న వాళ్ళందరూ హాజరు కావాలని అందరికీ మనవి చేస్తూ, మరి ముఖ్యంగా మా మీడియా మిత్రులకు దీన్ని హైలైట్ చేయండి, మాకు కొంచెం సహకారం అండి. మరి మైనార్టీ ఇష్యూలు చాలా ఉన్నాయండి, బతకలేని పరిస్థితి కనపడతా ఉంది రాను రాను. కాబట్టి వానికి మీ మరి ప్రోత్సాహం కావాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Syed Roshan Ali, general secretary, M R P F.
Sir, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతాయా సార్ ఈ ఎన్నికల్లో లోపల? ఇక్కడ ఒకటేనా సార్ మన కర్నూలు జిల్లా?
రాష్ట్ర
వరహమతుల్లాహి వబర్కాతు. అన్న, ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇది ఎలాంటి రాజకీయ వేదిక కాదు. ఇది కేవలము ఒక ముస్లిం అంటే నవాబ్ అంటారు, కానీ మా కడుపు చూస్తే ఒక పూట తిని బ్రతికే వాళ్ళు ఎవరైతే ఉన్నారు ఈ సమాజంలో అంటే కేవలం ముస్లింసే. మేము దళితులకున్న అధ్వానంగా బ్రతికే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది ముస్లిం జాతే. ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే, సచార్ కమిషన్ కానివ్వండి, రంగనాథ్ మిశ్రా కమిషన్ కానివ్వండి, వాళ్ళ విధేక వాళ్ళ వాళ్ళ రిపోర్ట్లో చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పినారు. ఈ రోజు దళితుల కన్నా అధ్వానంగా బ్రతుకుతున్నారంటే ముస్లింసే. ఒక నాలాంటి ముస్లిం వ్యక్తి స్కార్పియోలో తిరిగితే మా సమాజంలో అందరూ ధనికులు కాలేరు. అది అందరూ ఈరోజు మా మైనార్టీస్ అంటే ఊతలు గట్లు చేస్తున్నారు, ఈరోజు బండ్లు ఇగ్గుతున్నారు, ఈరోజు హమాలీలు పని చేస్తున్నారు, ఈరోజు టీ బంకులు పెడుతున్నారు అంటే అది కేవలం ముస్లిం సమాజమే. అలాంటి ముస్లిం సమాజము ఆకలి కేకలు ఈరోజు లేవఎత్తనికి ఒక వేదికని ఏర్పటించిన మన మైనార్టీ హక్కుల మహాగర్జన వ్యవస్థాపకుడు మహబూబ్ బాషా గారు ఈరోజు వచ్చి ఈరోజు ఆదోనిలో ఒక మహాగర్జన పెట్టాలి. ఈరోజు జామియా మస్జిద్ గ్రౌండ్లో ఇరవై తొమ్మిదో తారీఖు జుమేరాత్ రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి వేదిక స్టార్ట్ అవుతుంది. మగ్రిబ్ నమాజ్లో అందరూ మగ్రిబ్ నమాజ్ పోయి మరి వెంటనే వచ్చి ఆ గర్జన రెండు మాటలు విని మేము మా జీవితాలు బాగుపడాలంటే మేము రాజకీయ చైతన్యం రావాలి. మనం కేవలం రోడ్ల మీద స్లోగన్స్ కొడితే మా జాతి బాగుపడదు. మా జాతి వాయిస్ అసెంబ్లీకి పోవాలంటే మేము రాజకీయంలో చైతన్యవంతులు కావాలి.
సో ఆ మంచి నినాదంతో అన్న మహబూబ్ షా మహబూబ్ బాషా గారు వచ్చినారు కాబట్టి మేమందరూ మా ఆదోని ముస్లిం సోదరులు అందరూ వాళ్ళు వాక్యాలు వినేకి జుమేరాత్ రోజు ఖచ్చితంగా జామియా మసీద్ గ్రౌండ్లో వచ్చి వాళ్ళ మంచి ఏదైతే వాళ్ళు భాష ఇస్తారో ఆ భాష విని మేమందరూ చైతన్యవంతులు కావాలని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.